Bigg Boss హౌస్లో కెప్టెన్ అవడమే కాదు, కెప్టెన్సీని నిలబెట్టుకోవడం కూడా ఒక పెద్ద టాస్కే. ఇదే విషయం పైన పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ నుండి హౌస్ మేట్స్ నుండి పెద్ద ఎదురు దెబ్బ ఎదుర్కొన్నాక హౌస్ మేట్స్ ఏ ఒక్కరు పని చేయకపోయినా చుక్కలు చూపిస్తూ ఉన్నాడు. అలానే నయని అయితే ఏ పని చేయకుండా కూర్చొని ఉన్నప్పుడు, ఏంటమ్మా నువ్వు ఏమైనా పని చేయాలని ఉందా లేదా, పని ఏమీ చేయకుండా అలా కూర్చుంటున్నావు ఏంటి, పద పని చెప్తాను అని అంటే, నేనెందుకు, నేను చాలా పనులు చేస్తున్నాను, అయినా నువ్వు చెప్తే వినాలా అని అడిగినప్పుడు, అవును నువ్వేం పని చేస్తున్నావు, మేకప్ వేసుకోవడం తప్ప పెద్దగా పనేమీ కనిపించడం లేదు అంటూ పల్లవి ప్రశాంత్ కూడా చాలా గట్టిగానే ఇస్తాడు. అయితే అప్పుడు నయని అంటుంది, అసలు ఏంటి 1 వీక్ కెప్టెన్ అయ్యేసరికి అంతలా వచ్చేసిందా, నేను వినను అని అనేటప్పుడు అంతలోనే శివాజీ వచ్చి, వినను అంటావేంటి, అసలు తన కెప్టెన్సీ పైన ఏ విధంగా ఉండాలనే విషయాలు చెప్పి మరీ నామినేట్ చేశారు కదా, తను కెప్టెన్సీకి అర్హుడు కాదని బిగ్ బాస్ ముందు, మరి ఎలా అమ్మా ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, నాగార్జున దగ్గర కోటింగ్ తినాలని ఉందా అంటూ శివాజీ చెప్పిన మాటలకి నయని అయితే సరే చేస్తాను అంటుంది. అప్పుడు పల్లవి ప్రశాంత్ అయితే నేను చెప్పింది చెయ్యాలి అంటాడు.